Hi friends, welcome to Harshi Tanu's World. ఈ రోజు రెసిపీ ఎంతో సింపుల్గా ఈజీగా తయారయ్యే దొండకాయ టమాటో పచ్చడి.
దానికి కావాల్సినవి దొండకాయలు సన్నగా కట్ చేసి పెట్టుకోండి. టమాటాలు కూడా 3 కట్ చేసి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి 5 పచ్చిమిర్చి, ఇవి ఘాటున్న పచ్చిమిరపకాయలు అందుకే 5 తీసుకున్నాను. మీరు కావాలంటే ఇంకో 2 పచ్చిమిరపకాయలైనా యాడ్ చేసుకోవచ్చు. మిరపకాయలు కూడా యాడ్ చేస్తుంది దీంట్లో.
ఇప్పుడు ఒక బాండి పెట్టుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. దీంట్లో ఎండుమిరపకాయలు 2, ధనియాలు 2 స్పూన్లు, పచ్చిశనగపప్పు 2 స్పూన్లు, మినపప్పు 1 స్పూను, కొన్ని పల్లీలు.
ఈ పల్లీలు వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ కొంచెంసేపు వేగనివ్వాలి.
ఇప్పుడు ఇవి బాగా వేగిపోయినాయి. ఇవి ఒక ప్లేట్లో తీసేసుకోండి. ఇప్పుడు ఈ కాగిన నూనెలోనే ఈ దొండకాయ ముక్కలన్నీ వేసేసుకోండి. పచ్చిమిరపకాయలు, టమాటాలు అన్నీ వేసేసేసుకోండి. దీంట్లో కొంచెం హాఫ్ టీ స్పూన్ పసుపు. ఇప్పుడు మొత్తాన్ని మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకొని ఇది సన్నసెగ మీదే ఒక 10 మినిట్స్ ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒక ప్లేట్ పెట్టేసుకొని దీంట్లో వాటర్ పోసేసుకోండి. ఈ వాటర్ మీద వచ్చిన ఆవిరితో మగ్గుతుంది. ఇప్పుడు కూర అంతా మగ్గిపోయింది. ఒక 5 మినిట్స్ అట్లా ఉంచేసి పొయ్యి ఆపేసేయండి.
ఇప్పుడు మనం వేయించుకున్న దినుసుల్లో కొంచెం చింతపండు, చిన్నులపాయలు కూడా యాడ్ చేసుకొని మిక్సీ వేసుకోవాలి. ఈ మొత్తాన్ని మిక్సీ వేసేసుకోండి. ఇప్పుడు ఇది పొడి అయ్యింది. దీంట్లోనే దొండకాయ ముక్కలు వేయించుకున్నవన్నీ వేసేసేసుకోండి.
ఇప్పుడు దీన్ని మిక్సీ వేసుకుందాం.
ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ సాల్ట్ వేసేసుకొని మిక్సీ వేసుకోండి. ఇప్పుడు దొండకాయ పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఇది కొంచెం బరగ్గా వేసుకోండి. ఇప్పుడు ఇది మొత్తం ఒక బౌల్లో వేసేసుకోండి.
ఇప్పుడు చిన్న బాండి పెట్టుకొని నూనె పెట్టుకోండి తాలింపు కోసం. నూనె వేడెక్కింది. ఇప్పుడు పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, 2 చిన్నులపాయలు దంచి పెట్టుకున్నవి. ఇది కొంచెం వేడెక్కిన తర్వాత కరివేపాకు కూడా వేసేసాను. ఇప్పుడు తాలింపు వేగిపోయింది. దీన్ని పచ్చళ్ళలోకి వేసేసేయండి.
ఇప్పుడు తాలింపుని పచ్చడిలో వేసేసి కలిదిప్పండి. ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకోండి. ఇప్పుడు మొత్తాన్ని ఇలా మిక్స్ చేసేసేసుకోండి. దొండకాయ టమాటా పచ్చడి రెడీ. ఇది వేడివేడి అన్నంలోకైనా దోశల్లోకైనా చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.